యోగాతో మానసిక శారీరక ఉల్లాసం సాధ్యమవుతుందని పీలేరు తహసీల్దార్ Bhimeswararao, M P D O Shankaraiah, panchayat E O Gurumohan, deputy M P D O Latif Khan అన్నారు. అన్నమయ్య జిల్లా పీలేరులో బుధవారం యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్రజలకు యోగాపై అవగాహన కల్పించారు. యోగా నిపుణురాలు డాక్టర్ పివిఎస్ లక్ష్మి యోగా వలన కలిగే ప్రయోజనాలు, దీర్ఘవ్యాధుల నయం, జీవనశైలిలో మార్పు తదితర వాటిపై సమగ్రంగా వివరించారు. అనంతరం పివిఎస్ లక్ష్మి యోగా ఆసనాలు నేర్పించారు. ఈ కార్యక్రమంలో రాయల సుధాకర్, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
నుదురు కానీ గడ్డం కానీ ఆనింది అంటే మీ పొట్ట పర్ఫెక్ట్గా ఉంది అని అర్థం. ఇంకే డాక్టర్ అక్కర్లే మీకు. రిలాక్స్. పవనముక్తాసన. శవాసనం వేసేయండి. ఇది కూడా మనకు ఇష్టమైన ఆసనం. హాయిగా రిలాక్స్గా అరచేతులు ఆకాశం వైపు. ఇప్పుడు చేసిన శ్రమ అంతా రిలాక్స్ అయినట్లుగా ఒక టూ త్రీ లాంగ్ బ్రీతింగ్స్ తీసుకోండి. నిద్ర వస్తుంది కొంతమంది, కింద ఆవులిస్తూ ఉన్నారు. శవాసనం. ఎండ పడితే పర్వాలేదు, ఒక రోజుకి ఏం కాదు. ఈ వేళ కంప్లీట్ చేసి ఉండాలి మనం. అందరూ గ్యాదర్ అయ్యేటప్పటికి మనకి ఈ టైం అయింది. ఓకే, కూర్చొని ప్రాణాయామాలు చేసి ఇప్పుడు టెన్ మినిట్స్లో కంప్లీట్ చేసేద్దాం మన క్లాస్.